కొత్తగా వచ్చే రైతులు మనకు ఉన్నదాన్ని బట్టి ఒక 4 ఎకరాల వ్యవసాయ భూమి ఉందనుకుంటే దానికి ఒక 100 గొర్రెలు అలా తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకునేటప్పుడు కూడా మనం ఒకసారిగా మంద మంద కొనకూడదు. మంద కొనకుండా మనం పట్టుడు గొర్రెలు అంటారు. మండీలోకి వెళ్ళినా రైతు కాడికి వెళ్ళినా ఒక 100 గొర్రెలు ఉంటే అందుట్లో మనకు నచ్చినవి ఒక 30 40 కొంచెం రేట్ ఎక్కువైనా మంచి, లేకపోతే అప్పుడు ఈయన ఉంటే పిల్లలు కలిసి వచ్చే అయితే పిల్లలు ఉన్నాయి, అవి కొనుక్కోవటం వల్ల మనకి కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా మన దగ్గర 100 ఉన్న 100 గొర్రెలు బాగా ప్రొడక్షన్ అనేది బాగుంటుంది. అలా కాకుండా మనం ఒక్కసారిగా కట్ట కట్ట కొనటం వల్ల అందుట్లో పళ్ళు ఊడిపోయినవి ఉంటాయి, లేకపోతే కట్టనవి ఉంటాయి, తిరగట్టేవి ఉంటాయి. మనకి 20 నుంచి 30 దాకా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. 100లో మనకి 30 అంటే మన ఎనర్జీ, మనం పెట్టే పెట్టుబడి ఇదంతా కూడా 30 లెస్ అయినాయి అంటే మనకి మనం ఆశించినంత ఉపయోగం ఉండదు. కాబట్టి కొంచెం మనం సెలెక్ట్ చేసుకొని పట్టుడు గొర్రెలను మాత్రమే కొనుక్కుంటే మనకు 100కు 100 మంచిగా ఉన్నప్పుడు మనం అనుకున్న ఇది వచ్చింది.